నమస్తే అండి. ఈరోజు జనసేన నాయకుడు పోతిన మహేష్ ప్రెస్ మీట్ చూసిన తర్వాత అంతా బాగానే అనిపించింది. సరే, తనకి టికెట్ రాలేదు, ఆ బాధ ఉంటుంది, ఆ ఆవేదన ఉంటుంది, ఇన్నాళ్ళు పార్టీ గురించి కష్టపడ్డాడు అనేది అందరికీ ఉంది. నిన్న మొన్నటి వరకు కూడా జన సైనికులు అందరూ కూడా మన పోతిన మహేష్కి ఎంతో కొంత మద్దతుగానే నిలబడ్డారు. సరే, పార్టీ కోసం కష్టపడ్డాడు ఆ వ్యక్తి అని చెప్పేసి. కానీ చివరికి ఆయన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి తను చెప్పాల్సిందంతా చెప్పి చివరిలో ఒక డైలాగ్ కొట్టాడు. అదే పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి. ఒకసారి ఆయన మాటల్లోనే ఆయన ఏం మాట్లాడాడు, ఏం ఎందుకు మాట్లాడాడు ఒకసారి విని వినిపిస్తాను చూడండి.
పిఠాపురంలో మీ సొంత ఇల్లు గృహప్రవేశం చేస్తున్నారు కదా, అక్కడికి మీరు అన్నా లెజినోవా గారితో రావాలి, గృహప్రవేశం చెయ్యాలి.
ఇప్పుడు అదేంటి సార్, ఇప్పుడు పోతిన మహేష్ గారు నేను ఏమంటానంటే పవన్ కళ్యాణ్ గారు గృహప్రవేశం చేయడం అనేది ఆయన ఇష్టం. అది ఇప్పుడు మీకు ఫోన్ చేసి పోతిన మహేష్ గారు మీ భార్యను పంపించండి గృహప్రవేశానికి, నా ఇల్లు ఇలా పలానా తారీఖున పిఠాపురంలో గృహప్రవేశం ఉంది, మీ భార్యను పంపించండి, మీ భార్యతో కలిసి నేను గృహప్రవేశం చేస్తానని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు అన్నారనుకోండి, అది తప్పు. అప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా మీ భార్య గారు ఉన్నారు కదా, ఆవిడతో కలిసి గృహప్రవేశం చేయండి అంటే తప్పులేదు. అది రాజకీయాలకు సంబంధం లేని ఒక మహిళ, రాజకీయాల గురించి ఎప్పుడూ మాట్లాడిన ఒక మహిళ, అసలు రాజకీయాలు ఏంటో కూడా తెలియదు ఆవిడకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి అసలు తెలియనే తెలియదు. ఆవిడ ప్రస్తావన ఎందుకు వచ్చిందో మాకు అర్థం కావట్లా. అంటే మీ ఉద్దేశం ఒకటి ఒకటై ఉండొచ్చు. ఏంటంటే ఇప్పుడు ఎలాగ ఎవరైతే వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారో పవన్ కళ్యాణ్ గారు మూడో భార్యను కూడా వదిలేశారు అని చెప్పి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్లకు మీరు మద్దతుగా ఇది మీకేదో అన్నీ తెలిసినట్టు ఇక్కడ మీరు చెప్పినట్టుగా అనిపిస్తుంది. ఈ అతవ్వారాలు అతి మాటలు మాట్లాడితేనే మీ పైన ఉన్న కొంచెం సానుభూతి కూడా పోయిద్ది. ఆల్రెడీ పోయింది, పోగొట్టేసుకున్నారు. సరే, స్టార్టింగ్లో మాట్లాడుతుంటే సర్లేరు ఇన్నాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డాడు, టికెట్ రాలేదు, ఆ ఆవేదన ఆ బాధ ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా ఉండదు. ఆ బాధలో మాట్లాడుతున్నారులే అని చెప్పని అనుకుంటే మీరు లాస్ట్లో పెంట పెంట చేసుకుని కంపు కంపు చేసుకున్నారు. మనం ఇలా ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడకూడదు కదా. అంటే జనరల్గా బేసిక్గా వైసీపీ అంటే తెలుగుదేశంలో ఉన్న జనసేన జనసేన పార్టీలో ఉన్న బాగానే మాట్లాడతారు, ఇళ్ళలో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడరు, వాళ్ళ జోలికి పోరు. కానీ ఎప్పుడైతే వైసీపీలోకి వెళ్ళాలని చెప్పని అనుకుంటారో తెలియదు, ఏమని అనుకుంటారో తెలియదు, కానీ వెళ్ళాలి అనే ఆలోచన రాగానే ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ గురించి, మహిళల గురించి ఇంకా నీచాతి నీచంగా మాట్లాడడం మొదలు పెడతారు. అందులో మీరు కూడా జాయిన్ అయ్యారు.
ఇప్పుడు మీకే మీకు వచ్చిన నష్టం ఏంటి? సరే, మీ రాజకీయ భవిష్యత్తు గురించి, మీరు పడిన కష్టం గురించి చెప్పుకుంటే తప్పులేదు, కానీ మీరు లాస్ట్లో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో మేము వర్ణించలేము అన్నమాట దాన్ని. మీకున్న పేరు పేరు పక్కన పెట్టేసేయి. సోషల్ మీడియాలో ఇప్పుడు నేను ఏదైతే అన్నానో, నీ పెళ్ళాన్ని పిలవలేదు కదా గృహప్రవేశానికి, ఆయన ఇష్టం అది, ఆయన ఇల్లు, ఆయన నచ్చినట్టు గృహప్రవేశం చేసుకుంటాడు, అది నీకు సంబంధం లేని విషయం. పోనీ ఆ గృహప్రవేశానికి నీ రాజకీయ భవిష్యత్తుకి ఏదైనా సంబంధం ఉందా అంటే అది కూడా లేదు. నిన్న మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారు నాకు టికెట్ ఇవ్వాలి, నేను జనసేన పార్టీ జెండా వదలను, ఒకవేళ వేరే జెండా ఏమైనా పట్టుకుంటే కనుక కొబ్బరి బొండాలు నరికే కత్తితో వచ్చి ఎవడైనా సరే నా చేయి నరికేయచ్చు అని చెప్పి మాట్లాడిన మనం ఈరోజు సడన్గా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎందుకు మాట్లాడుతున్నారు, అసలు రాజకీయ పార్టీ ఎందుకు పెట్టారని మాట్లాడుతున్నారు? ఆ బుద్ధి ఈ బుద్ధి ఏదో తెలుగుదేశం జనసేన బీజేపీ పొత్తు ప్రకటించగానే ఇవే మాటలు మీరు మాట్లాడుంటే కనుక సరే పొత్తు మనోడికి ఇష్టం లేదులే పక్క వెళ్ళిపోవాలనుకున్నాడు అప్పుడు ఓకే. నిన్న మొన్నటి దాకా మనం భజన చేసాము, నాకే టికెట్ వచ్చింది, నేను పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతున్నాను, పవన్ కళ్యాణ్ గారు నాకు హామీ ఇచ్చారని చెప్పి మాట్లాడాము. ఇవాళ సడన్గా మనకి శుద్ధపూస మాట అనమాట. రెండు వేల పంతొమ్మిదిలో నీకు టికెట్ ఇస్తానికి పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారనేది అందరికీ తెలిసిందే. మనకు వచ్చిన ఓట్లు అయినప్పుడు మనం చేసింది ఏంటప్పుడు, కనీసం మనం ఆ సోయిలో ఉండి మాట్లాడినా కానీ బాగుండేది. అటు ఇటు కాకుండా సోయి లేకుండా మాట్లాడితే ఇలాగే పది మంది చేత కూడా నానా రకాలుగా బూతులు తిట్టించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకెళ్ళల్లో ఉన్న ఆడవాళ్ళ గురించి దయచేసి మాట్లాడమాకండి, అక్కడితో కట్టిపెట్టేయండి.